నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ఓబీసీ ఫోరం కన్వీనర్ బడి సుధా యాదవ్ ఆమరణ నిరాహార దీక్ష. ఎమ్మెల్యే చెర నుంచి తుమ్మలగుంట చెరువును సంరక్షించాలని డిమాండ్. తన అనుచరులతో కలిసి పుదిపట్లలో ఆమరణ నిరాహార దీక్ష. ఎమ్మెల్యే చెవిరెడ్డి 100 కోట్ల రూపాయలు తూడా నిధులతో చెరువును సర్వనాశనం చేశారని ఆరోపణ. కాంట్రాక్టు పనులు కూడా తన కుమారుడికి అప్పగించారని ఆగ్రహం. చెరువును రక్షించండి, నీటిని మళ్లించండి అంటూ నినాదాలు. చెరువును సర్వే చేసే బఫర్ జోన్ ఏర్పాటు చేయాలని డిమాండ్. దీక్షను అడ్డుకునేందుకు పోలీసులు యత్నం చేశారు. శాంతియుతంగా దీక్ష చేస్తున్నామన్న బడి సుధా యాదవ్ తుమ్మలగుంట చెరువు రక్షణ కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమంటున్న బడి సుధా యాదవ్.
చెరువు చెరువు ఎక్కడ? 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 We want justice. We want justice. We want We want We want We want చెరువు చెరువు ఎక్కడ?